ఇదంతా మీతో చెప్పడం నిజంగా నా దురదృష్టం.
అల్లుడు, ఇంతకాలం ఈ బాధలన్నీ నువ్వు ఎలా భరించగలిగావు? నీలాంటి మంచివాడికి మా పద్మలాంటి భార్య దొరకటం నిజంగా నీ దురదృష్టం.
మామగారు, పద్మ ఇంట్లోంచి వెళ్ళిపోయిన దగ్గర నుంచి నా మనసు ఏం బాగుండలేదు.
ఎందుకయ్యా బాధపడతావు? ఇప్పుడు నేను ఉన్నాను. నా భార్య నన్ను అర్థం చేసుకుంది. అది వెళ్ళిపోయిందనుకో, అప్పుడు నేను నిజంగా బాధపడాలి. నిన్ను అర్థం చేసుకోలేక, నీ అవసరాన్ని గ్రహించలేక పద్మ వెళ్ళిపోయింది. దానికి నువ్వు బాధపడటం శుద్ధ తెలివి తక్కువ. మిస్టర్ రమేష్, ఇప్పుడు నేను ఇంటికి వెళ్ళి కన్న తండ్రిగా పద్మకు నచ్చ చెప్పి పంపించడానికి ప్రయత్నిస్తాను. అలా జరగలేదనుకో, నువ్వు ఏ మీనానో మీరానో పెళ్లి చేసుకుని సుఖం. I have no objection, absolute no objection. Bye bye. పాపం Ramesh అన్నీ నాతో చెప్పేశాడు. నీ కూతురు ఎందుకు పనికిరాని ఓ అంత చాదస్తురాలు మన కడుపునేలా పుట్టిందే.
కన్నవాళ్ళం మనం కూడా విసుకుంటే ఎలాగండి? దానికి అర్థమయ్యేటట్లు చేయడానికి ఏదైనా మార్గం ఆలోచించకూడదు?
కమలా, మన ఇద్దరం తప్పు చేశాము.
ఏమిటండి?
ఆడపిల్లలకు సెక్స్ విజ్ఞానం తల్లి ద్వారానే రావాలి. మరి మన అమ్మాయికో అది మా అక్కయ్య దగ్గర పెరిగింది. దానికి చిన్నప్పుడే మొగుడు పోయాడు. ఇక అది దాని దగ్గర ఏం నేర్చుకుంటుంది? శుష్క వేదాంతాలు, పురాణాలు, పూజలు తప్ప.
జరిగిందేదో జరిగిపోయింది, ఇప్పుడేం చేయాలో చెప్పండి.
అలా అడిగావు, బాగుంది. భార్యాభర్తలు ఎలా మసులుకోవాలో మన అమ్మాయికి అర్థమయ్యేటట్టుగా మన ఇద్దరం నాటకం ఆడాలి.
నాటకం ఎందుకండి, మనం రోజు ఉండేటట్లుంటే సరిపోలే? ఇదొక నెపంగా పెట్టుకుని మీరు మరీ మితిమీరిపోతారు.
మన అమ్మాయికి జబ్బు కొంచెం ఎక్కువగా ముదిరింది, మందు ఒక డోసు కొంచెం ఎక్కువగా ఇవ్వాలి.
ఏమండి, ఏమైంది? కంట్లో నలకపడింది. అలా నలక ఊసా
కమలా,
వస్తున్నా.
మర్చిపోయావా మన ప్లాన్?
ఏమ్మా, నలకపోయిందా? పోయింది.
అమ్మా, అమ్మా, విమల పిలుస్తారా? ఒకసారి పిలవండి. ఆవిడ నా భార్యనండి.
మీ భార్య ఇక్కడికి ఎవరు రాలేదే, అడ్రస్ తప్పేమో.
కాదమ్మా, ఇది రవిశంకర్ ఆర్ట్ గ్యాలరీగా.
అవును,
మా ఆవిడ ఇక్కడికే వచ్చింది.
నాకు తెలియకుండా ఇక్కడ ఎవరు రావడానికి వీల్లేదే.
మీకు తెలియకపోవచ్చు, రవిశంకర్ గారు తెలుసు, వారిని పిలవండి.
చూడండి, వారు ఇప్పుడు పనిలో ఉన్నారు, పిలవడానికి వీల్లేదు.
అలా అనకండమ్మా, నా పరిస్థితి అర్థం చేసుకోండి. మా అబ్బాయికి చాలా సీరియస్గా ఉంది. వాడి ప్రాణం కాపాడడానికి ఆవిడ ఇక్కడ పనిచేస్తుంది. దానికి కరసార చూపులైనా లేకుండా చేయకండి. వేళ మించిపోకుండా ఒకసారి పిలవండి.
హలో సార్, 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 ఉండండి, నేనే పిలుచుకొస్తాను. అమ్మా, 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 ఏమిటి, ఏమైంది? ఎందుకలా ఏడుస్తున్నా? ఇక నేను అక్కడ ఉద్యోగం చేయను. నేను ఎలాంటి నరకంలో ఉద్యోగం చేస్తున్నానో నాకు ఇప్పుడే అర్థమైంది. ఏమిటి నువ్వనేది? ఒంటిని బట్టలేని అమ్మాయిని ఎదురుగుండా పెట్టుకుని బొమ్మలేస్తున్నాడు. ఓ, ఇంతేనా? అతను ఆర్టిస్టు, అందులో తప్పే ఉంది. తప్పే లేదా? ఒక ఆడది ఒక మగాడి ముందు ఎందుకే అనవసరంగా ఆ పిల్లని ఆడిపోసుకుంటావు? అతను అందాన్ని చిత్రీకరిస్తున్నాడే గాని అంతకంటే ఏ దురుద్దేశం లేదు. అతనికి సహాయపడటానికి వచ్చింది ఆ పిల్ల. అంత మాత్రాన దుష్టాలవుతుందా? లేకపోతే అది పతివ్రత? అసలు పతివ్రత అంటే ఏమిటో నీకు తెలుసా? భర్తను కాదని పుట్టింటికి పారటం పాతివ్రత్యమా? పాపం ఆ పిల్ల బ్రతుకు తెరువు కోసం తన సౌందర్యాన్ని ఒక పరాయి మగోడు ముందు పెట్టింది. కానీ నువ్వు బ్రతుకు పంచుకున్న భర్తకే అది కాదని నిరాకరించావు. అదేనా పాతివ్రత్యం? చూడు, భర్త కోరిన కోకలు కట్టుకుని ప్రియమైన పువ్వులు పెట్టుకోవాలి. అతను మెచ్చుకోవటానికేనే నీ అందం, అప్పుడే నీ జీవితానికి ఆనందం. తెలుసుకో.
ఏదో మేము ఢిల్లీలో ఉన్నా అమ్మాయి మన ఊళ్ళోనే ఉంది, మన వాతావరణంలో పెరుగుతుందని సంతోషించానే కాని పిల్లలకు సరియైన పెంపకం లేకపోతే ఎలా తయారవుతారో ఇప్పుడే అర్థమైంది. నేను నిన్ను క్షమని అడగలేమో కానీ నీ బాధ తీర్చలేను రమేష్.
మామగారు, పద్మ మనసు నాకు తెలుసు, నన్ను ఎంతగానో ప్రేమిస్తుంది. ఇక మారడం అంటారా? రేపు కాకపోతే మాపు.
రమేష్, నువ్వు చాలా ఆశాజీవి.
నిరాశావాదం మీద నాకు నమ్మకం లేదు మామగారు.
ఒకవేళ పద్మ రాకపోతే?
నేనే పద్మ దగ్గరికి వస్తాను.
రమేష్, ఇవాళ దారిలో రమేష్ కనిపించాడు. ఇంతకీ అమ్మాయి ఏమైనా దారిలోకి వచ్చింది?
శాస్త్రుల మంచంలో ఊరికే మసులుతుంది, మనిషిలో మార్పు రావచ్చనే నా ఉద్దేశం.
గుడ్. ఈ మార్పు ఎంత త్వరగా తీసుకురాగలిగితే అంత మంచిది. బయటేదో రిక్షా చెప్పింది.
అమ్మాయి ఏమోనండి, గుడికి వెళ్ళింది కదా.
ఆల్ రైట్, అయితే ఓ పని చేద్దాం, నేను ఈ ఒళ్ళో పడుకుంటాను. మనల్ని చూసి మూడొచ్చి అమ్మాయి వెంటనే మొగుడు దగ్గర పరిగెత్తేటట్టుండాలి. ఏమంటావు?
ఓకే.
ఒకటి రెండు డైలాగులు ఎక్కువైనా పర్వాలేదు, ఓవరైనా పర్వాలేదు, నీ ఇష్టం వచ్చినట్టు చేసి. ఏమంటావు?
ఈ రాత్రంతా ఇలా కబుర్లతోనే గడిపేయాలండి.
నాకు అలాగే ఉంది కమల. ఇలా నీ ఒళ్ళో పడుకుని ఆ పున్నమి చంద్రుణ్ణి చూస్తూ నీ కమ్మని కబుర్లు వింటూ గంటల తరబడి, సారీ గంటలు తెలియకుండా తెల్లవారిన రోజులు జ్ఞాపకం వస్తుంది.
అవునండి, మధ్యలో వచ్చిన వయసు మధ్యలోనే పోతుంది. ముదిమి వచ్చే నాటికి ఆనాటి ముచ్చట్లే మిగిలిపోతాయి.
కమల, నీ జ్ఞాపకం ఉందా? ఒకనాడు మన ఢిల్లీ ఇంట్లో ఆ పారు దేవదాసు ఎలా ప్రేమించుకున్నారో గాని మన పార్వతిగా ఆ తిక్క శంకరయ్య అంటే పిచ్చి ప్రేమ.
ఆ అందులో తప్పే ఉంది. ఒక ఆదివారం నాడు వాళ్ళ ఇంటికి వెళ్ళాను. పట్టపగలు ఏం చేసుకుంటున్నారో తెలుసా?
ఏం చేసుకుంటున్నారు? తూచా తప్పకుండా చెప్పు ప్లీజ్.
పార్వతండి, పార్వతి.
నేను ఇప్పుడే వచ్చాను, ఇప్పుడే వచ్చా, ఇప్పుడే వచ్చాను.
అబ్బా, ఇక్కడ ఏదో నొప్పిగా ఉంటేను కాస్త ఒత్తించుకుంటున్నాను, నువ్వేమనుకోకు పార్వతి.
అబ్బాయి, ఇందులో అనుకోవడం ఏముందిలేండి. ప్రతి ఇంట్లోనూ ఆదివారం వస్తుంది, పట్టపగలు వస్తుంది. ఇంకా ఎందుకు అక్కడ చెయ్యి, తీసేయండి, పర్వాలేదు.
ఊరి నుంచి ఎప్పుడొచ్చా? మీ ఆయన రాలేదా?
మా ఆయన కాశ్మీర్ లేదా ట్రైనింగ్ అంట, ట్రైనింగ్ రావటానికి ఒక్క నెల పడుతుందంట. నేను వచ్చాక ఉత్తరం రాస్తాను, అప్పుడు వద్దుగానని మూటా ముళ్ళతో సహా ట్రైన్ ఎక్కించి మరీ పంపించారు. ఎప్పుడు వస్తారో ఏమో, ఇప్పటికే వారం రోజుల నుంచి తప్పించిపోతున్నాను.
ఒక నెలలోగా వెళ్ళిపోరా. కొత్త పెళ్లి కూతుర్లా ఏమిటా విరహం?
ఏమిటన్నావు? రిటైర్డ్ అయిపోయినా పెళ్ళం ఒళ్ళో పడుకుని డోయిట్లు పడుతున్నారు. నేను మాత్రం ఏం పాపం చేశాను?
కమల, నేను అలా పార్క్ వెళ్ళొస్తాను, నువ్వు పార్వతితో కబుర్లు చెప్పుకుంటూ ఉండు.
అక్క
రిటైర్డ్ అయిపోయినా అచ్చం కొత్త హీరో హీరోయిన్ లాగే ఉన్నారే.
పోవే. రా పద్మ, రా, ఇలా రా, కూర్చో. ఈవిడ పార్వతిని న్యూఢిల్లీ స్నేహితురాలు.
ఎవరు?
పక్కింటమ్మాయా? పక్కింటమ్మాయి అంటే మా పెళ్లి కూడా అయింది.
నిజం? ఏమిటే నా దగ్గర జోక్ చేస్తున్నావు? నీ కూతురు పోలికలే లేవు, ఏదో ఆసుపత్రి తప్పిపోయిన అమ్మాయిలాగా. ఈ పాటికి నీ కూతురు అయితే మొగుడితో పాటు నీళ్ళలో దూకి ఈత కొడుతుండేది.
అయ్యో, నీ మీద కొట్టే.
నీ మొగుడేది?
మీరు మాట్లాడుతుండండి, నేను ఇప్పుడే వస్తాను.
ఏం పర్వాలేదు, నువ్వు నిదానంగా రా, నాకు తోడుందిలే. నీ మొగుడెక్కడా?
ఈ ఊళ్ళోనే ఉన్నారు.
మరి ఇక్కడికి ఎందుకు వచ్చావు?
ఇదిగో నాకు అర్థమైంది, మీరు పోట్లాడుకుని వచ్చారు కదా. చూడు, మేము ఎన్నిసార్లు పోట్లాడుకోలేదనుకున్నాం. పోట్లాటే పోట్లాటే, పగలు పగలే. పోట్లాడుకున్న తర్వాత కలిస్తే మజా ఉంటుంది చూడు. నీకేం తెలుసు? కూర్చో, పట్టుకుని కొడతా. ఇలాగా నేను కావాలని మా వారిని పోట్లాడుకు లాగుతా. ఎందుకో తెలుసా? ఇలా రమ్మంటుంటే అది
నాకేమిటో కడుపులో తిప్పుతున్నట్టుంది, నేను వెళ్తా.
అలాగా. ఎన్నో నెల? అయ్యో, నీకు ఫ్యామిలీ ప్లానింగే లేదా? చూడు, ఈ వయసులో ఆడవాళ్ళకి మొగుడే మొదటి బిడ్డ. మా వారు కాశ్మీర్లో ఆ చల్లో ఒంటరిగా ఏం చేస్తున్నారు ఏమో. నువ్వేమో ఒంటరిగా మీ వారిని వదిలేసి ఇక్కడ వచ్చి కూర్చుని పోయావు. అయ్యో, ఏం ఆడదానివే తల్లి.
అలా చెప్పు పార్వతి. ఇందా కాఫీ తీసుకో.
మా వారు తాగిస్తేనే తాగేదాన్ని.
అవునవును,
ఇదిగో నేను వెళ్ళొస్తాను, కానీ మీ హీరో వస్తే అడిగినట్టు చెప్పు.
అలాగే.
ఏమే బిడ్డ, వస్తాను, మళ్ళీ వచ్చి చాలా విషయాలు చెప్తాను. నా దగ్గర ఎంత స్టాక్ ఉందో తెలుసా?
అదేమాడిది, ఎంతసేపు అది దాని ముగ్గురు సంగతేనా? అవునే, ఆడదానికి పురుషుడే పురాణం. అది పారాయణం చేస్తుంది, నువ్వు పేజీలు చెప్తున్నావు. మళ్ళీ అది వచ్చాక దాన్ని అడిగి తెలుసుకో ఎలా మసులుకోవాలో.
విజ్జి, ఈ బొమ్మ ఎలా ఉంది?
ఇక్కడికొచ్చిన బొమ్మలేనా?
అయితే ఏమంటావు?
ఇలా రండి రండి.
నేరాను.
అరే రండి. రారు, రమ్మంటుంటే.
ఏమిటా నవ్వు?
ఏమండి, మనిద్దరం ఈ చల్లటి గాల్లో ఆ సముద్రం మీద హాయిగా తేలుతూ ఈదుతూ ఉంటే ఎలా ఉంటుంది?
బాగుంటుంది, కానీ జలుబు చేస్తుంది.
Hi Ravi.
Hi hi Madhu,
నీ పెయింటింగ్ చూసాను, చాలా బాగుంది. It's just fantastic.
Thank you.
Hello Vijaya,
Hello sir.
ఏమిటి ఇలా ఒంటరిగా?
నేను మీలాగే కలిగి లేని కర్మ.
ఏ పద్మల రవి కూడా నిన్ను విడిచి వెళ్ళిపోయాడా?
సినిమాకి వెళ్దామని తీసుకొచ్చారు. టికెట్లు బుక్ చేయడం మర్చిపోయారు. సరే అని ఇక్కడికి తీసుకొచ్చాను. నన్నే మర్చిపోయి ఎవరో ఫ్రెండ్తో మాట్లాడుతూ వెళ్ళిపోయారు. ఒక గంట అయింది.
పాపం, ఏదో జ్ఞాపకంలో పడి.
అవునులేండి, ఇంకొన్నాళ్ళు పోతే నాకు తాళి కట్టిన జ్ఞాపకం కూడా వారికి ఉండదేమో.
విజయ, నిన్ను ఇంట్లో డ్రాప్ చేసి వెళ్తాను రా. పోదాంరా.
ఓ విజయ్, నువ్వు వచ్చేసావా? ఆ మధుగారితో మాట్లాడుతున్న వెళ్ళనా? మాటలు పడి నీ సంగతే మర్చిపోయాను. తర్వాత జ్ఞాపకం వచ్చింది. తిరిగి వచ్చి చూసేసరికి నువ్వు అక్కడ లేవు. మొత్తం బీచ్ అంతా గాలించాను.
బీచ్ అంతా గాలించారా? కానీ నా మనసులో ఏముందో ఒక్కసారైనా ఆలోచించారా?
విజయ్, ఏమిటిది?
ఏమిటా మీకు మీ కళే ముఖ్యం అనుకున్నారు కానీ ఒక్కసారైనా మీ భార్యను అర్థం చేసుకోవడానికి ప్రయత్నించారా?
విజయ్, ఇప్పుడు ఏమైందని? మనకేం తక్కువైంది?
అవును, ఏం తక్కువైంది? డబ్బుంది, పేరుంది, అందరూ కోరుకునేవి ఎన్నో ఉన్నాయి. కానీ నేను కోరుకునేది
ఏమిటిది విజయ్?
మీకు అర్థం కాదండి.
విజయ్,
అవునండి, కట్టుకున్న భార్య ఏం అడుగుతుంది? నగలు చీరలు అనుకున్నారా? కాదండి, పక్కనొచ్చి నిలబడితే పలకరించాలనుకుంటుంది, భర్త దగ్గరికి లాక్కుని ఆదరించాలనుకుంటుంది, నవ్వుకుంటూ సరదాగా కబుర్లు చెప్పుకుంటూ కష్టాలను సుఖాలను పంచుకుంటూ ఎంతో ఆనందంగా గడపాలనుకుంటుంది. కానీ మీరు చేసింది ఏమిటి? నేను ఒకదాన్ని ఇంట్లో ఉన్నానని ఎన్నడైనా ఆలోచించారా? ఏదో ఒక మంచంగానో బల్లగానో కుర్చీగానో చూశారు. కానీ నాకు మనసుంది, నాకు కోరికలున్నాయి. నేను నేను మీ భార్యనండి, మీ భార్యను.
విజయ్, నేను ఎన్నేళ్ళు ఇంత బాధ పెట్టానా? మరి నాతో చెప్పలేదే? విజయ్, నాకు ఈ ప్రపంచంలో నువ్వు తప్ప ఇంకేమీ అక్కర్లేదు. ప్రమాణం చేసి చెప్తున్నాను, నాకు ఈ పెయింటింగ్స్ వద్దు, డబ్బు కీర్తి ఏమీ వద్దు. నాకు కావాల్సింది నువ్వే. నిజం విజయ్, మనం ఆనందంగా ఉండాలి.
ఏమండి
విజయ్,
ఏమండి?
పద్మ పద్మ పద్మ, మా వారు ఉత్తరం రాశారు. చేగోడీలు చేరాయట. నేనే చేగోడీలు అనుకుని తెల్లారేటప్పటికి మొత్తం నవ్వులేశారట. కూర్చో చదివి వినిపిస్తాను.
మా అమ్మని పిలుస్తాను, ఆవిడకి వినిపించండి.
ఆవిడెందుకు, నువ్వు కూర్చో చదివి వినిపిస్తానంటుంటే విని నువ్వే మురిసిపోతావు. ఇప్పటికి వంద సార్లు చదివి నేనే ముద్దు పెట్టుకున్నాను.
నేను గుడికి వెళ్ళాలి, నన్ను వదలండి.
గుళ్ళ మాత్రం వదులుతానేంటి, అక్కడికి వచ్చి చదువుతాను విను. నా హృదయరాయి చూసావా చూసావా, మొదట్లోనే మా ఆయన నా కిరీటం పెట్టేశారు. ఈ ఉత్తరం ద్వారా నీకు వెయ్యి ముద్దులు పంపుతున్నాను. అమ్మో అమ్మో, వెయ్యి వరహాలు ఇచ్చినట్టుంది. ఇదే మాట రామకోటిలాగా వంద సార్లు రాశారు. ఏ మాట? ముద్దుల మాట.
అమ్మని పిలుస్తాను.
కూర్చో, నేను కొట్టేస్తాను. ఇంత సంబరంగా చదివి చెప్తుంటే అమ్మని పిలుస్తానంటావా? అవును, నాకు తెలియక అడుగుతాను, నీ మొగుడు నీకు ఉత్తరమే రాయడా? అదేమిటి, నా సంగతి అంతా నీతో చెప్తున్నాను కదా, నీ మొగుడు గురించి ఒక్కసారి కూడా చెప్పు ఏంటి?
ఇది తప్ప నీకు వేరే గొడవ లేదా? ఓ పార్వత, ఎప్పుడు?
ఇప్పుడే వచ్చాను కానీ నువ్వు ఇలారా. మీ పద్మ ఉత్త పప్పు సుద్దలా ఉందేమిటి? మొగుడు గురించి ముచ్చటగా ఒక మాట అడిగినా చెప్పదు.
ఎందుకు చెప్పాలి?
అదే అదేమిటి ఎందుకు చెప్పాలని అడుగుతావంటే? ప్రతిదానికి ఎందుకు ఎందుకు అడుగుతున్నావంటే? నీ మొగుడు దగ్గర కూడా ఇలాగే అడుగుతావా? ఇదిగో, నీ గురించి నాకు బాగా తెలిసిపోయింది. ఇప్పటికైనా మేలుకో, లేకపోతే అసలుకే డేంజర్. వస్తా వస్తానక్క.
అమ్మా, ఇక మీద ఆవిడని ఇంటికి రావద్దని చెప్పు. అదేం పాపం చేసిందే? ప్రతిరోజు ఇక్కడికి వచ్చి నా ప్రాణం తీస్తుందే, ఆ పాపం చాలదు. ఎంతసేపు మొగుడు మొగుడు ముచ్చట్లేనా? మరో ధ్యాస లేదా? ఏమిటే మహా చెప్పొచ్చావు? తప్పంట తప్పు. నేను మీ నాన్నగారు ప్రేమించుకోవటంలే అది తప్ప? అసలు అతను నిన్నేమడిగాడు? క్లబ్లకు రమ్మన్నాడా? డాన్స్ చేయమన్నాడా? చేయకూడని పని ఏమైనా చేయమన్నాడా? ప్రపంచంలో ప్రతి భర్త కోరుకునేది అతను కోరుకున్నాడు, అందులో తప్పే ఉంది. ముసుగేసుకు ముడుచు కూర్చోవద్దు, రెక్కలు విప్పిన పక్షుల్లాగా స్వేచ్ఛగా అనుభవిద్దామన్నాడు, అందులో తప్పే ఉంది. అసహ్యం ఉంది. నేను మీ నాన్న ఇది అసహ్యం అనుకుంటే నువ్వు పుట్టగలవా? పద్మ, ఇన్ని పురాణాలు చదివావే, గోపికలు ఒళ్ళు దాచుకున్నంతసేపు కృష్ణుడు అనుగ్రహించాడా? చేతులెత్తి నమస్కరించినప్పుడే కటాక్షించాడు. భర్తేనా అంతే, అతని ఆనందం కోసం వెరుపు బిడియో అభిమానం వదులుకోవాలి, అప్పుడే సుఖపడతావు.